అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కూటమి సంస్కృతి సాంప్రదాయాలు, I mean TDP వారి సంస్కృతి సాంప్రదాయాలు, వైసీపీ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పటివరకు ఎలా నడుస్తుంది అన్నది ఒకసారి రివ్యూ చేసుకుందాం. ఇప్పుడు ఈ మధ్య బాగా రపా రపా అనేది వైరల్ అవుతుంది. వేట కొడవలతో నరికేస్తామను ఏదో పల్నాడు పర్యటనలో జగన్ గారి కార్యక్రమంలో ఒకరు పెట్టారు. అది ఎవరు పెట్టారు, దానికి కారణం ఏంటి, జగన్ గారి మీద ఆపాదిస్తున్నారా లేదంటే జగన్ గారి సైన్యంలో ఒకరు పెట్టారా అనేది హోమ్ మినిస్టర్ గారు ముందు ఎంక్వైరీ చేయాలి. ఆవిడ ఇలా చూపిస్తూ ఇలా ఎలా పెట్టారో చూడండి అంటే ఏ విధంగా జగన్ గారిని బ్యాట్ చేద్దామా అనే భావంతోనే ఉన్నారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, మీకన్నా ముందు ఇన్ఫర్మేషన్ ప్రజల్లోకి వచ్చేస్తుంది ఎవరేం చేస్తున్నారు అన్నది. అరే ఎవరో పెట్టారు, అది మనకు తెలీదు, సంబంధం లేదు. మీ ముఖ్యమంత్రి గారు నిన్న ఇంటర్వ్యూలో జగన్ని భూస్థాపితం చేస్తాం పార్టీని కూడా అంటే ఆ విలేకరు అడిగిన మాటలు కూడా ఎలా ఉన్నాయంటే రెచ్చగొట్టే విధంగా. పెద్ద ఆయన ఈయన ఏ విధంగా మాట్లాడాలి, శాస్త్రీయబద్ధంగా సమాధానం చెప్పాలి. అవన్నీ మీకు పట్టవు. తమరు తల్లి చెల్లి అమ్మ అనే మాట కూడా బూతుల కింద సృష్టించిన మహాతల్లివి నువ్వు, నీకు నమస్కారం. అయ్యన్న పాత్రుడు గారు జగన్ని అసలు భూమిలోనూ లేకుండా చేస్తా చేస్తామన్న మాటలు మాటలే. ఎలా ఉందంటే అమ్మ, మీరు అనే అన్నీ దేవుణ్ణి సూచిస్తూ స్తుతిస్తూ మాట్లాడినట్టు, మేమేమో సాతాను మాటలుంటూ సాతాన్లా వ్యవహరిస్తున్నట్టు ఇలా ఉంది మీది. ఇదంతా ప్రజలు వింటున్నారు, అందరూ అవేర్నెస్ కలిగి ఉన్నారు. ఈరోజు మీరేం మాట్లాడినా మేమేం మాట్లాడినా మీ పరిపాలన ఎలాగుంది, మా పరిపాలన ఎలాగుంది అన్నది ఖచ్చితంగా గ్రహిస్తున్నారు. మనం మనం నచ్చినట్టు వ్యవహరిస్తూ ముందుకెళ్ళినంత మాత్రాన జరిగేదేమీ లేదు. ప్రజలకు అంతా తెలుసు, అన్నీ గ్రహిస్తున్నారు. మరొకటి గుర్తుపెట్టుకోండి, మీరు గవర్నమెంట్ మీది, ఈ సంస్కృతి సాంప్రదాయాలు ముందు తీసుకొచ్చింది మీరే. మేము అర్జెంటుగా గవర్నమెంట్లోకి వచ్చేసి ముఖ్యమంత్రి అయిపోలే. ఫస్ట్ ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్ష పాత్ర పోషించాం, కష్టమేంటి సుఖమేంటి తెలుసుకున్నాం. అప్పుడు నానా చిత్రహింసలు పెట్టారు మీరు, మర్చిపోయారా? ఎవరు తీసుకొచ్చారు ఇటువంటి సాంప్రదాయాన్ని, ఇటువంటి అడ్డగోలు విధానాన్ని తీసుకొచ్చింది మీరే. ఇవన్నీ తీసేయండి. ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది, ఇంకో నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండాన్ని పరిపాలన చేయండి. ఒకళ్ళు మా వాళ్ళు ఏమన్నా నవ్వుతూ ఆస్వాదించండి. అరే గవర్నమెంట్లో నిజంగా వాళ్ళకి అంత పవర్ ఉంది, వాళ్ళు చక్కటి మనుషులు అని మేము కూడా అనుకుంటాం.